Inge Stigmuller, who was with us in India, has prepared herself to to dedicate her work to life of Master E K. ఈవిడ జర్మనీ నుంచి వచ్చి వాళ్ళ అందరికీ వాళ్ళ పిల్లలకి సెలవు తీసుకుని వచ్చింది కదా, ఇండియా వచ్చేసి ఇక్కడ ఉండి వర్క్ చేయాలనేటువంటిది ఆ సంకల్పంతో ఉంది ఆవిడ. She is accompanying us to all the places in tour. అందుకని ఆవిడ మాస్టర్ గారితో ఈ టూర్లో మాస్టర్ గారితో కూడా అనుసరిస్తుంది ఆవిడ.
అనుసరిస్తారు.
It is proposed that she shall come back to India with us for ever. అందుకని ఈ ఈ ట్రిప్లోనే మాస్టర్ గారితో ఇండియా వచ్చేసి ఇంక ఇండియాలో ఉండిపోవాలనేటువంటిది ఆవిడ శాశ్వతంగా ఇండియాలో ఉండిపోవాలనేటువంటిది డిసైడ్ అయిపోయింది.
శాశ్వతంగా ఇక్కడే ఉండి
In the shortest period she translated the book Patanjali Yoga Sutras into German and published it. అది అది చాలా తక్కువ టైంలో ట్రాన్స్లేట్ చేయడం అంటే సామాన్య విషయం కాదు.
సామాన్య విషయం
Look at the speed of this lady in doing work. అది సాధారణంగానే జర్మన్స్ మంచి ఒక పట్టుదల గలవాళ్ళు ఒక రకంగాను, కానీ ఇది బాగా పనిచేసింది ఆవిడ, బాగా అందులో వర్క్ చేసింది. Only devotion makes such things possible. అయితే అంటే కారణం ఏంటంటే పూర్తిగా దాని మీద శ్రద్ధాభక్తులు అనేటువంటివి ఉంటే అది సాధ్యమవుతుంది.
సాధ్యం
She has this quality in her in her much in abundance. ఆవిడలో బాగా సమృద్ధిగా ఉంది ఈ క్వాలిటీ, డివోషన్ అనేటువంటిది ఆ వర్క్ యందు, which I'm sure she will carry her into great measure of light and love.
సమృద్ధిగా
అందుకని అది ఉన్నప్పుడు మాస్టర్స్ లీడ్ చేస్తారు తప్పకుండా. ఆ లవ్ అనేటువంటిది, లైట్ అనేటువంటిది ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. అందుకని ఇంగే స్టిగ్ములర్ అనేటువంటి ఆవిడ తర్వాత ఆ ట్రిప్లోనే మా మాస్టర్ గారితో పాటు ఇండియా వచ్చేసింది ఆవిడ, భారతదేశం వచ్చేసింది. భారతదేశం వచ్చేసి విశాఖపట్నంలో సెటిల్ అయింది ఆవిడ. తర్వాత విశాఖపట్నంలో సెటిల్ అయింది.
అయితే ఏమిటంటే ఎయిటీ త్రీ చివరిలో కదా వచ్చారు. వచ్చిన తర్వాత సెటిల్ అయింది. మాస్టర్ గారు ఇవన్నీ ట్రాన్స్లేట్ చేయాలి, ఇది ఇంకొంచెం చేస్తుంది. ఇంతట్లోకి మాస్టర్ గారు మోతుగూడెం అంటే ఆవిడ కూడా వెళ్ళింది, మోతుగూడెం వెళ్ళింది. ఆవిడ ఇంకో క్రిస్టియన్ బ్యాలిఫ్ అనేటువంటి ఆవిడ, రొత్తు బృందారు, వీళ్ళు ముగ్గురు కూడా మోతుగూడెం క్లాసెస్కి వెళ్ళారు. మోతుగూడెం వెళ్ళడం జరిగింది. ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మాస్టర్ గారు ఫిజికల్గా సిక్ అవ్వడం అటువంటిది, తర్వాత ఆయన శరీరం వదిలేయడం అంటే జరిగాయి. ఇది పెద్ద
షాకింగ్.
షాక్. తర్వాత ఆవిడ ఏం చేయాలి, మాస్టర్ గారు బాడీ వదిలేశారు, మరి అన్నీ వదిలేసి మన వాళ్ళందరినీ వదిలేసి ఇక్కడ అన్నీ అమ్మేసి వచ్చేసింది ఆవిడ. మాస్టర్ గారు బాడీ వదిలేశారు. మామూలుగా ఏంటంటే మాస్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ ఈ ట్రిప్ తర్వాత నెక్స్ట్ ట్రిప్ నుంచి ఇంకా ఇంటెన్సిఫై అవుతుంది జర్మనీ, స్విట్జర్లాండ్ ఈ దేశాల్లో మన వర్క్ వర్క్ అంతా కూడా, ఎందుకంటే చాలామంది తయారవుతున్నారు అని చెప్పి మాస్టర్ గారు నాకు చెప్పింది అదే. ఆయన మనం వెళ్ళాల్సి వస్తుంది, ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుందని. అప్పుడు జర్మనీ అక్కడ ఉన్నప్పుడు సాధారణంగా ఆవిడ కూడా వచ్చి ట్రాన్స్లేట్ చేయడం ఏదో ఒకటి చేయడం అంటే అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే మాస్టర్ గారు శరీరం వదిలేశారో ఎలాగా అని పాపం చాలా కొన్నాళ్ళు డిప్రెస్ అయింది. అయితే తర్వాత ఏం చేసిందంటే మెల్లిగా ఎలాగా అంటే నాతో మాట్లాడినప్పుడు నేను చెప్పాను అనమాట, మాస్టర్ గారు శరీరం వదిలేంత సంబంధం లేదు, ఆయన ఎప్పుడూ ఆ వర్క్ కొనసాగిస్తారు, అందుకని నిన్ను ఎందుకైతే ఇక్కడ రావడం అనేటువంటి సంకల్పించారో అది నీ ద్వారా జరుగుతుంది, ఎందుకని డిప్రెస్ అయిపోవాల్సిన అవసరం లేదు అని. ఇంతలోకే భక్తరాజు మహారాజు గారు కూడా ఆవిడకి చాలా ధైర్యం ఇచ్చారు అప్పుడు ఆ దీంట్లో. ఆయన కూడా చాలా ప్రేమమూర్తి భక్తరా భక్తరాజు మహారాజు గారు. మాస్టర్ గారు అంటే ఇంకా హైయెస్ట్ రికార్డ్ ఆయనకి. ఆయన ఈవిడికి జ్యోతి అని పేరు పెట్టారు. పెట్టి ఆయన ఆయన ఆవిడతో చెప్పారు. అంటే ఆవిడ కొంచెం డిప్రెస్ అయింది, ఎందుకంటే ఆ మాస్టర్ గారు శరీరం వదిలేసిన తర్వాత ఆవిడతో ఉన్నటువంటి ఆవిడకి ఆవిడకి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్
మారిపోయాయి.
మారిపోయింది. అందుకని ఆవిడ ఎక్స్పెక్ట్ చేయలేదు అలాగా. సరే, ఆ సందర్భంలో ఆయన బాగా సపోర్ట్ ఇచ్చి నువ్వు ఒక విద్యాలయం పెట్టి పిల్లలకి, ఇంతలోకి ఆవిడ తెలుగు నేర్చుకుంది, చాలా గట్టి సంకల్పం కలిగింది ఆవిడకి, తెలుగు నేర్చుకుంది, చేసింది. అందుకని ఆ ఋషికొండ ఏరియాలో అప్పుడు అక్కడ ఉండేది ఆవిడ. జ్యోతి విద్యాలయం అని పెట్టింది ఆవిడ. పెట్టి పిల్లలకి, చిన్నపిల్లలకి ప్రైమ్ ప్రైమరీ లెవెల్ దాకా స్కూల్ పెట్టి దాంట్లో మామూలు మన కరికులం చేస్తూ మాస్టర్ గారి చిన్న లైన్స్లో కూడా వాళ్ళకి అవన్నీ నేర్పడం చేస్తూ తెలుగు బాగా కొంచెం నేర్చుకుంది బాగాను. వాళ్ళందరూ మన గురు పూజలు తీసుకొచ్చారు ఆవిడ. మాస్టర్ గారి ఆగస్టులో మనం గురు పూజలు చేస్తాం కదా, ఆ గురు పూజలకు ఆ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరూ ఇది చేశారు. బాగా ఆవిడ బాగా చేసింది. అయితే ఆవిడ కూడా వయస్సు పెద్దది, అప్పుడు అంటే లేటర్ ఏజ్లో ఆవిడ దీంట్లోకి వచ్చి నేర్చుకుని ఇవన్నీ డెవలప్ చేయాల్సిన దీంట్లో వచ్చింది. కానీ మాస్టర్ గారి శరీరం లేయడం వల్ల కొంత ఇలా న్యాచురల్గా కొంత ఉంటుంది, అది డిప్రెస్ అయింది. అయితే మళ్ళీ విద్యాలయం పెట్టి ఇది చేసుకోవడం అన్నీ అయింది. అయితే తర్వాత ఆవిడ కొన్ని సంవత్సరాలకి ఆవిడ కూడా వెళ్ళిపోయింది, భార్య వదిలేసింది పెద్ద. ఎందుకంటే above eighty years, eighty five, eighty four, eighty five years దాకా ఉంది. తర్వాత ఆవిడ కూడా బాడీ వదిలేసింది. అందుకని ఈ ఇంగెస్టిక్ ముల్లర్ సంగతి ఆవిడది. అదే ఆవిడ ఈ పబ్లిష్ చేసింది డబ్ల్యూడిటి సంస్థ వీళ్ళు ఆ మంద్రా స్క్రిప్చర్ని ఆవిడ మంద్రగీత అనేటువంటి పేరుతో ఏదైతే ట్రాన్స్లేట్ చేసిందో అదేను లెసన్స్ ఆన్ యోగా పతంజలి ఇవి పబ్లిష్ చేయడం జరిగింది. ఆవిడ ఇంకా చాలా చేద్దాం అనుకుంది, మళ్ళీ ఇంకా కొన్ని కారణాల వల్ల ఇంకా అంతకంటే ఎక్కువగా ముందుకి అంటే ఆ తర్వాత ఇంకా తప్పనిసరిగా ఆవిడ అక్కడ ఉండడం కోసం ఆ స్కూలు ఆ స్కూల్ నిర్వహించడం, తర్వాత పిల్లలకి కొంచెం చేసింది కొంత మాస్టర్ గారి వరకు కొంత జరిగింది ఆవిడ ద్వారా. అది ఆవిడ వచ్చే ఎందుకంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఆవిడ ఎవరు ఎందుకు వచ్చింది, ఎలా ఎలా జరిగింది అనేటువంటిది కొనసాగింది అనేటువంటిది.
ఎలా ఆవిడ ద్వారా మాస్టర్ గారి వరకు కొనసాగింది
అయితే మాస్టర్ గారి మ్యాక్సిమం ఫొటోస్ అవైలబుల్గా ఉన్నాయి సార్. ఇది మాస్టర్ గారి ఫొటోస్ తీయడంలో ఆవిడ మంచి అద్భుతమైన పనిచేసింది. మాస్టర్ గారి చాలా ఫొటోసు అక్కడ యూరోప్లోను తర్వాత భారతదేశంలో కూడా మాస్టర్ గారి ఫొటోస్ అన్ని నేను చాలా శ్రద్ధగా ఫొటోస్ తీసి వాటన్నిటిని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసి వాటన్నిటినీ మనకి అందరికీ కూడా ఎవరు కావాలంటే వాడికి కావా అందుబాటులో తీసుకొచ్చినటువంటిది ఆవిడ మంచి కృషి చేసింది ఆవిడ.
అందుబాటులో.
అందుకని ఆ విధంగా మనందరికీ మనకు అసలు అందుబాటులో ఉంటాయని అనుకోలే ఆ ఫొటోస్, అలాంటి ఫొటోస్ ఆవిడ దగ్గర నుంచి వచ్చాయి మనకి. అందుకని ఇంత షార్ట్ పీరియడ్లో ఆ పుస్తకం గ్రంథం మాస్టర్ గారు ట్రాన్స్లేట్ చేయడం అనేటువంటిది అది చాలా గ్రేట్. ఇది ఆవిడ విషయం. ఇంకా తర్వాత ఇంకో ఫ్రాన్స్లో ఇంకో ఆవిడ ఉంది, Marine Augustine Normand. Today September eighth nineteen eighty three donated a few facet type machine to W D T for use to India. వచ్చిన ఫ్యా అంటే టైప్లో ఒక టైప్ ఆఫ్ ఇది మెషిన్ని ఆవిడ ఇచ్చింది. This lady has been working in close union with master both subjectively and objectively. ఆవిడ మాస్టర్ గారితో కా ఆవిడ లెటర్స్ రాయడం, ఆవిడ మాస్టర్ గారు సమాధానాలు ఇవ్వడం, ఆవిడ డైరెక్షన్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆవిడ బాగా మే మేము ప్యారిస్ ఫస్ట్ టైం తర్వాత ఎయిటీ సిక్స్లో మమ్మల్ని ఇన్వైట్ చేసినప్పుడు ఫస్ట్ టైం మేము ఫ్రాన్స్ అందులో ప్యారిస్ వెళ్ళాం. నేను ఎంఆర్ రావు గారు. అప్పుడు మా మేము ఆవిడింటోనే ఉన్నాం.
ఆవిడ మాస్టర్ గారు ఆవిడకి ఇచ్చేసిన ఇన్స్ట్రక్షన్స్, తర్వాత మాస్టర్ గారి దగ్గర ఎలా అయ్యేటువంటిది అవన్నీ బాగా మాకు చెప్పింది ఆవిడ. ఆవిడ బెల్జియం వచ్చి మమ్మల్ని ట్రైన్లో ప్యారిస్ తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత ఆవిడ ఇంట్లోనే ఉన్నాం మేము. అక్కడ మే మొట్టమొదటి మేము ఈ మెడికల్ అంటే ఈ సర్వీస్ అనేటువంటిది ఫ్రాన్స్లో స్టార్ట్ చేసింది వాళ్ళ ఇంట్లో. అంటే అంతకుముందు బెల్జియంలో మన డిస్పెన్సరీ అవి స్టార్ట్ అయ్యి అది జరుగుతున్నాయి. కానీ ఫ్రాన్స్లో నేనేమో మెడికల్ కన్సల్టేషను, తర్వాత ఎంఆర్ రావు గారు ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్, ఈ రెండు ఆ ప్యారిస్లో వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అవి జరిగాయి, స్టార్ట్ అయ్యాయి అన్నమాట.
ఎక్స్ట్రాలజికల్ స్టార్ట్ అయింది.
అందుకని ఈ ఆవిడ కూడా బాగా యాక్టివ్గా వర్క్ చేసింది ఆవిడ. ఇప్పుడు ఇప్పుడు ఆవిడ చాలా అంటే ఓల్డ్ ఓల్డ్ ఏజ్గా మనకంటే చాలా పెద్దది ఆవిడ. అందుకని మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. She one of the very few to whom master suggested study of secret doctrine. అది మాస్టర్ గారు ఆవిడని నువ్వు సీక్రెట్ డాక్టర్ని చదువు అని చెప్పి చెప్పారు. దాని దాంట్లో కాన్సన్ట్రేట్ చేయి, అది చదువు అని చెప్పారు. She is already half way through బాగానే. ఆ తర్వాత ఎయిటీ సిక్స్లో మేము వెళ్ళినప్పుడు కూడా సీక్రెట్ డాక్టర్ని బాగా ఆవిడ స్టడీ చేసి దాని మీద చాలామందికి సీక్రెట్ డాక్టర్ను అటువంటి చెప్పగలిగేటువంటి స్థితికి వచ్చింది ఆవిడ.
అంటే ఆయన బ్లెస్సింగ్స్ వల్ల స్టడీ చేసుకోవడమే కాకుండా నలుగురికి మళ్ళీ దానిలోని విజ్ఞానాన్ని అందించడం,
మాస్టర్ గారికి బ్లెస్సింగ్స్ వల్ల మన దాని ఇది వచ్చింది. మంచి బాగా డివోషన్ ఉన్నటువంటి ఆవిడ. తర్వాత ఈ రూత్ బృందర్ అనేటువంటి ఆవిడ ఇంకో ఆవిడ ఉంది కదా, ఆవిడ ఆవిడ స్విస్ ఆవిడే. Ruth Brunner of E S P E P S and W T T prepared the text spiritual psychology for print. ఈ స్పిరిచువల్ సైకాలజీని మళ్ళీ కొత్త ప్రింట్లోకి రావడానికి ఈవిడ వర్క్ చేసింది.
ప్రింట్లోకి రావడానికి.
They prepare to publish this book from Geneva, for which the group is eager to contribute. The spirit of offering is heartening. అందుకని వీళ్ళందరూ ఈ జెనీవాకి చెందినటువంటి గ్రూప్ అందరూ కూడా ఈ స్పిరిచువల్ సైకాలజీని అక్కడి నుంచి మళ్ళీ మనం పబ్లిష్ చేయాలనేటువంటిది వాళ్ళు సపోర్ట్ చేశారు. అందుకని అక్కడి నుంచి మళ్ళీ పబ్లిష్ చేశారు. ఈ రుత్ బృందం అనేటువంటి ఆవిడ కూడా భారతదేశం వచ్చింది మాస్టర్ గారితో. ఆ మౌతగూడెం క్లాసులకి ఈవిడ కూడా ఉంది. Rudolf and Ruth were heavily impersonally and fully offering themselves to the work of I P S. మా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లానెటరీ సింథసిస్ అని మాస్టర్ గారు వాళ్ళకి ఇచ్చినటువంటి వర్క్ని రుడాల్ఫ్ గారికి బాగా సపోర్ట్ చేస్తూ ఈవిడ secretary, one of the secretaries, బాగా వర్క్ చేసేది ఈవిడ, ఈ రుత్ బృందర్ అన్నటువంటి ఆవిడ. Last year when we were in Geneva, the institute was two years old with manager finance meagre finance resources. Last year అంటే ఎయిటీ టూలో అప్పటికి టూ ఇయర్స్ ఓల్డ్ అంటే ఎయిటీలో పెట్టారు, ఎయిటీలో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది నాకు బాగా గుర్తు ఏంటంటే నైన్టీన్ ఎయిటీలో మాస్టర్ గారు ఇంకా యూరోప్ వెళ్ళలేదు, సెవెంటీ సిక్స్ తర్వాత ఎయిటీ వన్లో వెళ్ళారు.
ఎయిటీ వన్
అయితే ఎయిటీలో రుడాల్ఫ్ గారు అక్కడి నుంచి లెటర్స్ అవి రాసినప్పుడు, ఇలాగ నేను ఆర్కేన్ స్కూల్ నుంచి బయటకు వచ్చాను, ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కింద స్టార్ట్ చేసి జాల్కుల్ గారి దగ్గర నుంచి వచ్చినవి, మీ దగ్గర నుంచి వచ్చినవి ఇవన్నీ అందరికీ అందించాలనేటువంటి ప్రయత్నాలు ప్రారంభించాను, అందుకని మీరు నాకు ఆశీస్సులు డైరెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పి మాస్టర్ గారికి ఆయన రాసిన లెటర్ రాయడం, మాస్టర్ గారు దీన్ని చాలా మంచిది, you go ahead అని మాస్టర్ గారు ఇవ్వడం ఇది నాకు తెలుసు. ఇది ఎయిటీలో అప్పటికి. అందుకని ఇప్పుడు సరిపోయింది అనమాట. ఆ ఎయిటీలో చేశారనేటువంటిది ఈయన.
కాబట్టి ఆయన వర్క్ అలా కొనసాగించగలిగారు.
అందుకని లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు ఎయిటీ త్రీ చెప్తున్నారు, ఎయిటీ టూలో last year institute was two years old. అయితే అప్పటికి అంటే ఎయిటీలో అనమాట, ఇప్పుడు మూడేళ్ళు.
ఎయిటీ మూడేళ్ళు మొత్తం
అయితే మీగర్ ఫైనాన్స్ రిసోర్సెస్ అప్పుడు ఇంకా పాపం ఫైనాన్స్ రిసోర్సెస్ అని ఏర్పడలేదు. అయితే ఆయనకి చాలాసార్లు అంటే రుడాల్ఫ్ గారు నాకు చెప్పాడు, ఎప్పుడైతే మాస్టర్ గారి దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ మనం వర్క్ స్టార్ట్ చేస్తామో ఎవరిని అడగకుండా ఎవరో ఒకళ్ళు ముందుకు వచ్చి దానికి సపోర్ట్ చేశారు, ఏర్పాటు అవుతుంది, సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటిది అదే ఆయన చెప్పాడు.
కావాల్సింది ఏర్పాటు అవుతుంది.
ఆయన it so happened that a lady who was purchasing a lottery ticket thought at the time of purchase that if she were to get the lottery by chance she would donate the same to good cause. ఒక ఆవిడ ఆవిడ లాటరీ టికెట్ అయితే కొంది ఇక్కడ స్విట్జర్లాండ్లో. ఒకవేళ లాటరీ కనుక నాకు తగిలితే వచ్చినటువంటి అమౌంట్ని ఒక మంచి పని, అందరికీ పనికొచ్చేటువంటి పని ఎవరు చేస్తారో వాళ్ళు సపోర్ట్ చేయడానికి ఇస్తాను అని చెప్పి అనుకుంది ఆవిడ. Immediately in her mind I P S appeared. అది బై ఛాన్స్ ఆవిడకి వచ్చిందన్నమాట lottery. Appeared like a flash. She made note of her thought. I P S అనేటువంటి సంస్థ బాగా పర్ఫెక్ట్గా చేస్తుంది, ఇంటర్నేషనల్గా అందరికీ పనికి వచ్చాడు, ఆవిడ మైండ్లోకి వచ్చి ఉంది. So she got the lottery. ఆవిడ లాటరీ అను వచ్చేసింది వెంటనే. అయితే ఇలా అనుకున్నాం కానీ వచ్చేసిన తర్వాత వెనక్కి అవుతారు చాలామంది, ఆవిడేం వెనక్కి లాగలే. Unhesitatingly she donated the sum to I P S which is equal to thirty which is equal to three lakhs అప్పట్లో ఎయిటీ త్రీలో ఐపీఎస్కి ఇచ్చారు ఆవిడ.
బా ఎయిటీ త్రీలో
Sincere service will find its own finances అని రాశారు. కరెక్ట్, అది ఆటోమేటిక్గా మన sincere service will find its own finances.
మళ్ళీ సింపుల్ sentence
అది అప్పటికి ఇప్పటికీ మాస్టర్ గారు మనకి చూపిస్తూనే ఉన్నారు కదా, మనకి ఇప్పుడు కూడా అందరికీ అనుభవంలోకి వచ్చింది అది.
అందరికీ అనుభవంలోకి తీసుకొచ్చి
All that is required is devotion to work with complete open minded attitude receives the situation.
మనకు ఉండవలసిందల్లా పూర్తిగా శ్రద్ధ, భక్తులు, దానికి సమర్పణ అనేటువంటిది అది ఉండనట్టయితే ఓపెన్ మైండ్ ఉండాలి. ఈ ఓపెన్ మైండ్ దగ్గరే వస్తుంది ఇబ్బంది. అంటే మనమేం చేయాలి, మిగతా వాళ్ళకంటే చేయాలి, వచ్చిందనుకోండి ఆగిపోతుంది. Every group in Europe trained under various under the vibrations of Master Djwhal Khul has something to say which only makes us humble of the degree of service rendered by persons here. The all are concerned all all are concerned about the planetary peace. ముఖ్యంగా మొత్తం భూమి అంతా కూడా, భూమండలం అంతా కూడా శాంతి ముఖ్యంగా నెలకొనాలనేటువంటిది అంతా ఎయిమ్ అంతా అదే. They are working out for the roots to structure the society. మొత్తం మానవ సమాజం అంతటికీ కూడా పరమ గురువులు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా కనుక ఇస్తే అప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళ చేంజెస్ వస్తే వాళ్ళు శాంతిగా ఉండడం అనేటువంటిది వస్తుంది. శాంతిగా ఉండాలి అని నినాదాలు చేసినంత మాత్రానే ఏమొస్తుంది? ఇప్పుడు అందరూ అదే కదా, శాంతి నెలకొల్పాలి, శాంతిగా ఉండాలని నినాదాలు చేస్తారు, కానీ చేసేదంతా దానికి వ్యతిరేకమైన పనులు. మరి యుద్ధాలన్నీ అదే కదా. వారింగ్ వారింగ్ ఫర్ పీస్ అంటారు మాస్టర్ గారు. వాడు శాంతి నెలకొల్పడం కోసం యుద్ధం చేస్తే శాంతి ఏమిటని, శాంతి నెలకొల్పడం కోసం యుద్ధం చేస్తున్నాడు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు? అంతే కదా. అరే మీరు ఎందుకు యుద్ధాలు చేస్తారంటే శాంతి కోసం అంటాడు. శాంతి కోసం యుద్ధం చేయడం ఏంటి అసలు? ఆయన మతి లేదు కదా. అందుకని ప్రజలలో ఆ మా మా ఆ రకమైనటువంటి మార్పు రావాలి. మనకంటే అందరూ అందరూ హితం కోసం మనం పనిచేయాలి అనేటువంటిది సహజంగా ప్రజలు రావాలి. అది రావాలంటే ఆధ్యాత్మికమైనటువంటి జీవనం రాకపోతే రాదు. లేకపోతే వాడికి వాడు సెల్ఫిష్, నా నేను బాగుండాలి, నాకే అన్ని రావాలనేటువంటిది ఉంటే శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని అందరూ కూడా ప్లానెటరీ పీస్ కోసం వర్క్ చేస్తారు. కానీ దానికి వాడు రూట్ స్ట్రక్చర్ సొసైటీని అక్కడి నుంచి మారాలంటే పరమ గురువుల యొక్క ఇది వాళ్ళకి అందాలి. The manifold work of Master Djwhal Khul is slowly manifesting itself simultaneously in all parts of the globe. అది సత్యం. అందుకని మాస్టర్ గారు, జ్వాల్కుల్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి ప్రణాళిక అనేటువంటిది ఈ భూమి మీద అన్ని చోట్లకి కూడా బాగా వ్యా విశ్వవ్యాప్తం చెంది మెల్లిగా అంటే ఏమంటే వర్కౌట్ చేసుకుంటూ వస్తుంది.
విశ్వవ్యాప్తమై.
అందుకనే అన్ని కంట్రీస్లోకి స్ప్రెడ్ అయ్యి, అంటే ఇది ఒక ప్రత్యేకమైన మతం పార్టీ అది కాదు కదా, అలా ఉంటే ఏం ఉపయోగం లేదు. ఇది అందరికీ అందవలసినటువంటిది అని దానికోసం ఇంతవరకు జరుగుతుందన్నమాట.